యువగళం ముగింపు ఈరోజు మరికొద్ది క్షణాల్లో జరగనుంది. అయితే మన ముందు శృంగవరపుకోట మాజీ శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి, అదేవిధంగా శృంగవరపుకోట ఇన్ఛార్జ్ మన ముందున్నారు. అమ్మా, ఈ రోజు ఈ కార్యక్రమం ఏ విధంగా జరగనుంది? ఈ యొక్క కార్యక్రమంతో వైఎస్ఆర్సీపీకి ఏ విధంగా సమాధానం చెప్పబోతున్నారు?
ఇప్పటికే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నిద్ర పట్టట్లేదు. యువగళం ఒక పక్క, వారాహి యాత్ర ఒక పక్క, చంద్రబాబు గారు చేసిన కార్యక్రమాలు ఒక పక్క, ఈ మూడింటి పైన వాళ్ళు ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారికి మతి స్థిరత్వం లేక వాళ్ళ అభ్యర్థులు కూడా అక్కడికిక్కడ ఇక్కడికక్కడ మార్పులు చేర్పుల్లో ఉక్కిరి బిక్కిరి ఒక పక్క అయిపోతున్నాడు ఆయన. రాష్ట్రంలో పత్రికలు మీడియా ద్వారా మనం అందరం చూస్తున్నాం. ఏదైతే ఇవాళ యువగళం గౌరవ నారా లోకేష్ బాబు గారు నవగళమై ఈ రాష్ట్రం కోసం, యువత భవిష్యత్తు కోసం, అమరావతి నిర్మాణం కోసం, పోలవరం పూర్తి చేయడం కోసం అన్ని వర్గాల ప్రజల కష్టాలు తెలుసుకొని ఈ రాష్ట్ర అభివృద్ధికి కంకణం కట్టుకొని యువగళం పేరును పాదయాత్ర చేశారో, ఇవాళ ఈ యువగళం బహిరంగ సభ నవగళమై రాష్ట్ర ప్రజలకి గౌరవ చంద్రబాబు నాయుడు గారు, గౌరవ పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల శంఖారావమే అనుకోండి, ఇవాళ జరగబోయే ఈ సభ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు సభ. దయించి రాష్ట్ర ప్రజలంతా కూడా పెద్ద మనసుతో జరగబోయే ఈ సభలో భాగస్వామి అవ్వండి. ఎక్కడికక్కడ గ్రామాల్లో కుటుంబాలతో ఇంటి దగ్గర ఈ సభను చూడండి. ఇవాళ ఈ రాష్ట్ర భవిష్యత్ దశ దిశ నిర్దేశం చేయబోతున్నారు ఇద్దరు నాయకులు. మరి ఆ దశగానే లోకేష్ బాబు గారు ఏవైతే ఈ పాదయాత్రలో వచ్చిన సమస్యలు కావచ్చు, అంశాలు కావచ్చు, వాటన్నిటినీ కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారికి ఇవాళ చెప్పబోతున్నారు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి ఏం చేయాలో ఒక సైకో మాదిరిలా వ్యవహరిస్తున్నారు. ఇవాళ ఈ సభ మా విజయ సభ, రాష్ట్ర ప్రజలు ఆశీర్వదిస్తారు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మేమే గెలుస్తాం. మా గౌరవ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ముఖ్యమంత్రి వర్యులుగా ఇరువురు అసెంబ్లీలో అడుగు పెడతారు. ఆ దశగా ఇవాళ ఈ సభ జరగబోతా ఉంది. ఇప్పటికే ఈ ఒంటి గంట ప్రాంతంలో అనేక మంది స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకర్తలు, నాయకులు, యువత, మహిళలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు.
మరి ఇది ఒక భవిష్యత్తుకి నాందిగా జరగబోయే సభని ఈ రాష్ట్ర ప్రజలు గమనించి గౌరవ చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించండి.
ట్రాఫిక్ జామ్ అవుతుంది. దయచేసి మీకు కేటాయించిన, మీకు ఏదైతే పార్కింగ్ కేటాయించారో ఆ పార్కింగ్ ప్లేస్ లో మాత్రమే మీ వెహికల్స్ పార్క్ చేసుకోండి. దయచేసి కార్యకర్తలు, నాయకులు, ప్రజలు వస్తున్న ప్రాంతాల్లో మీ వాహనాలు నిలిపేదానికి లేదు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఆశీర్వద ఆశీర్వదించండి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందామని ఇవాళ ఈ గో యువగళం వేదిక ద్వారా నేను రాష్ట్ర ప్రజలందరికీ మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ ఈ సభ విజయవంతం చెయ్యాలని, ఇంకా అందరూ కూడా ఈ సభకు తరలి తరలి ఉత్తరాంధ్ర జిల్లాలు, రాష్ట్ర నలుమూలల నుంచి అందరూ తరలి వచ్చి సభను విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నాను.
దయచేసి వాలంటీర్లకు సహకరించండి. మీ కార్లు వెనక్కి పంపించండి దయచేసి. అదేవిధంగా యువగళం నవశకం బహిరంగ సభ చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, దయచేసి మీ టెలిగ్రామ్ యాప్ ఓపెన్ చేసుకొని
నమస్తే.
అయితే అయితే అమ్మా, ఇప్పుడు ఆంధ్ర యూనివర్సిటీలో ఈ ఈ యొక్క కార్యక్రమం జరగాల్సి ఉంది, కానీ అక్కడ పర్మిషన్స్ ఇవ్వలేదని విన్నాం.
టెలిగ్రామ్ యాప్ లో మీరు మీ సభకు హాజరైనట్టు మీరు నమోదు చేసుకోవాలి.
అదే విధంగా ఆర్టీసీ బస్సులు అయితే అవనివ్వండి, ప్రైవేట్ బస్సులు అయితే అవనివ్వండి, దేనికి కూడా పర్మిషన్స్ ఇవ్వలేదని ఈ ప్రభుత్వం అంటుంది.
ఆ నమోదు ప్రక్రియలో టెలిగ్రామ్ యాప్ను ఓపెన్ చేసి ఓపెన్ చేసిన వెంటనే my T D P bot open చేయాలి.
అయితే ఈ యొక్క ప్రభుత్వానికి మీరు ఏ విధమైన సమాధానం ఇద్దాం అనుకుంటున్నారు ఈ విషయం మీద?
తర్వాత నెంబర్ చేసి క్లిక్ చేస్తే మీరు యువగళం నవశకం బహిరంగ సభకు ఆహ్వానం
ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదండి. ఒకసారి గతానికి వెళ్తే ఏ ఎవరైతే ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నారో ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా రాష్ట్రం అంతా పాదయాత్ర చేస్తే మేము అన్ని సభలకి కూడా అనుమతులు ఇచ్చామండి.
ఆహ్వానం అందినట్టు మీకు మెసేజ్ వస్తుంది. దయచేసి మీరు టెలిగ్రామ్ యాప్ లో మీ నమోదు చేసుకోవాల్సిందిగా కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
గౌరవ చంద్రబాబు నాయుడు గారు మా ఇన్ఛార్జ్, మా ఎమ్మెల్యేలందరికీ నూట డెబ్బై మందికి ఆ రోజు ఒకటే ఆదేశాలు ఇచ్చారండి. ప్రతిపక్ష నాయకులుగా ఆయన రాష్ట్ర ప్రజల దగ్గరికి వెళ్తారు, ఎవరు ఎటువంటి ఇబ్బందులు పెట్టొద్దని చెప్పి మాకు ఆదేశాలు ఇచ్చారు. అలాగే ప్రభుత్వంలో మనం ఉన్నామని ఆయన పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎక్కడికక్కడ ఏ ఇబ్బందులు జరగకుండా ఆయన ఎక్కడైతే సభలు ఏ ఏ జిల్లాలు ఏ ఏ నియోజకవర్గాల్లో ఆ రోజు పెట్టుకున్నారో అన్ని కూడా అనుమతులు ఇచ్చాం. ఇవాళ వీళ్ళకి చిత్తశుద్ధి లేదండి, భయం పడిపోతున్నారు. ఇవాళ ఎక్కడ మాకు అనుమతులు లేవు. యూనివర్సిటీకి నిజంగా విశాఖపట్నం యూనివర్సిటీ ఏ పార్టీలైనా అందరూ కూడా ఇతరులు కూడా వచ్చి ఆ ప్రతిపక్ష పార్టీలు అక్కడ సభలు నిర్వహించుకోవడం ఎన్నో ఏళ్ళుగా ఆనవాయితీ. మరి ఇవాళ ఎంత దురదృష్టం అంటే మాకు అనుమతులు ఇవ్వలేదు, ఇది నిజం. ఒక నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఇవాళ ఎక్స్ ఎమ్మెల్యేగా ఎస్కోట్కి నేను కార్యకర్తలు తీసుకురావడానికి ప్రభుత్వానికి ఎంత అయితే ఉందో ఆ పర్మిట్లకు సంబంధించి కిలోమీటర్లకి నేను డబ్బులు కట్టుకొని నాకు బస్సులు పర్మిషన్ ఇవ్వండి నాయన అంటే ప్రభుత్వం నిజంగా ఈ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డికి ఏమైనా చిత్తశుద్ధి ఉంటే ఇటువంటి సభలకు అనుమతులు ఇవ్వాలి. ప్రతిపక్ష పార్టీ మేము అది మర్చిపోతున్నారు. ఇప్పుడు మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి న్యాయం జరిగే వరకు పోరాటం చేయడం ప్రతిపక్ష పార్టీ పాత్ర. మరి అందులో ఇవాళ మేము జరగబోయే సభకి ఎక్కడా అనుమతి ప్రాంతంలో ఒక ప్రైవేటు ఆసామి దగ్గర ఈ ల్యాండ్ పర్మిషన్లు తీసుకొని ఇవాళ ఇక్కడ పెట్టుకుంటున్నాం.
లేదు, మాకేవి కూడా అనుమతులు ఇవ్వలేదు. ఇది చాలా దుర్
అయితే చూశారు కదా, మాజీ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి గారు ఇప్పుడు ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని, ఆవిడ ఆర్టీసీ బస్సులు పర్మిషన్ అడిగినా సరే ప్రభుత్వ అధికారులే బస్ ఛార్జ్ కనీసం బస్సుకు పర్మిషన్ ఇవ్వలేదని ఆవిడ మాటలతో చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క సభ కన్ఫామ్ గా రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి సమాధానంగా మారుతుందని అన్నారు. F T P News హరితో కెమెరామెన్ ప్రసాద్.